ఇక్కడ సుంకులమ్మ మెట్టు చాలా వరకు అవ్వ మరియు శివాలయం ఉంది. ఇక్కడ వచ్చేది చాలా వరకు ఇక్కడ కోడిలని బలిస్తారని చెప్పుకోవచ్చు. ఈ ప్రాంతంలో కోడి అనేటివి ఇక్కడ బలి ఇస్తారు. అవ్వని మొక్కి, కొద్దిగా వివరంగా తెలియదు కానీ అవ్వని మొక్కి కొద్దిగా కోడిని బలిస్తారని చెప్పుకోవచ్చు. ఇక్కడ చూస్తే నవరంగ్ టాకీస్కి సంబంధించిన బోర్డు ఉంది. ఇక్కడ ఈ మనిషి సౌండ్ చేయడం జరిగింది, పెద్ద మనిషి. ఇక్కడ ఈ నవరంగ్ టాకీస్ కాడ ఇలా బోర్డు ఉంటుంది. స్ట్రైట్గా వెళ్తే మనకు నవరంగ్ టాకీస్ వస్తుంది. ఇలా చూడండి, పాత బొమ్మలు, అమ్మవారి బొమ్మలు ఎలా చెక్కడం జరిగిందో ఇక్కడ. అప్పటి కాలం కొద్దిగా పాతకాలం బొమ్మల్లాగా కనపడుతున్నాయి. ఒకసారి చూద్దాం. ఇక్కడ ఈ బొమ్మ చూస్తే చూడండి, ఆడాయమ ఎవరితో పోరాడుతున్నట్టుగా ఇక్కడ కనపడుతుంది. ఇలా ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఇక్కడ బొమ్మలు, మహిళ గారు ఇక్కడ కత్తి పట్టి యుద్ధానికి వెళ్తున్నట్టుగా కనపడుతుంది. ఇలా చూడండి ఎంత పెద్ద గంట పెట్టారో. నేను స్ట్రైట్గా వెళ్ళబోతున్నాను. ఒకసారి నవరంగ్ సంబంధించిన టాకీస్ అనేది ఎలా ఉందో ఒకసారి చూసుద్దాం. ఇక్కడ వచ్చేసి చాలా ఇల్లులు ఉన్నాయి చూడండి, చాలా ఎలా ఉన్నాయో ఇక్కడ ఇల్లులు. ఇక్కడ స్ట్రైట్గా వెళ్ళబోతున్నాను, ఒకసారి చూద్దాం. కొద్దిగా పాతకాలం నుంచి ఉన్నాయి ఈ ఇల్లులు. ఇటు సైడు రాకుంటే నేను, కానీ ఇప్పుడు ప్రత్యేకంగా రావాల్సి వస్తుంది. చూపిస్తాను నవరంగ్ టాకీస్ ఎలా ఉందో. ఈడ చూస్తే ఈ చోటు ఎలా ఉందో చూడండి. కొద్దిగా లైటింగ్ అనేది లేదు. వీళ్ళు వచ్చేసి మేదర్ వాళ్ళు అనుకుంటా. కొద్దిగా వీళ్ళ పని ఏదో ఉంది, నాకు తెలియదు. చాలా వరకు చిన్న చిన్నగా ఉన్న ఇల్లులు. మా ఏరియా సైడ్ చూస్తే పెద్ద పెద్దగా ఉంటాయి ఇల్లులు. ఇల్లులు ఎంత పెద్దగా ఉన్నా చిన్నగా ఉన్నా ఇక్కడ మనిషి ముఖ్యమని చెప్పుకోవచ్చు. ఇక్కడ చిన్న బీద మనిషి ఎంతో పెద్ద సౌకర్యం అయ్యే అవకాశం ఉంటుంది. ఆ విధంగా ఎవరైనా కింద నుంచి వస్తారని చెప్పుకోవచ్చు. కాబట్టి ఇక్కడ చిన్న ఇల్లు పెద్ద ఇల్లు ఇవన్నీ తీసేసి ఇక్కడ మనం మనసు అనేది చెక్ చేయాలని చెప్పుకోవచ్చు. ఇక్కడ చూడండి నవరంగ్ టాకీస్ అనేది ఎలా ఉందో. ఈ నవరంగ్ టాకీస్ చాలా వరకు సినిమాలు చూసేవాడిని. ఇప్పుడైతే చాలా పాతబడింది, ఏమీ కనపడట్లేదు. ఇక్కడ అలా వెళ్ళి వద్దాం అని అనుకున్న సినిమాలు చాలా వరకు ఇక్కడ చూసేవాడిని అని చెప్పుకోవచ్చు. ఇక్కడ గలీజ్ సినిమాలు కూడా వేసేవాళ్ళంట.
కొందరు చెప్పడం జరిగింది. మళ్ళీ అది ఎంతవరకు నిజమో తెలియదు. కొందరు ఊరికే కూడా అంటారు ఏదో ఒకటి. చూడండి, ఇక్కడ వెహికల్స్ అనేటివి ఆపారు. ఇలా స్ట్రైట్గా వెళ్తే మనకు జూరాల డ్యామ్ వస్తుంది. జూరాల డ్యాంలో చేపలు పడతారని చెప్పుకోవచ్చు, ఇంకా తింటారు. ఇక్కడ దాని గురించి నేనేం ప్రత్యేకంగా మాట్లాడ దలుచుకోలేదు. ఒకసారి చూసి రావాలనుకుంటే చూసి రావచ్చు ఆ ప్రాంతాన్ని. చూడండి, ఇక్కడ చాలా ఇంకా నిద్రపోతున్నట్టుగా కనపడుతుంది మనుషులు. ఇక్కడ బిజినెస్ ఏరియా కూడా ఉంది చూడండి, సిమెంట్కి సంబంధించిన ఇది. ఇంకా అటు ఒక మురికి కాలువ కూడా ఉంది అని చెప్పుకోవచ్చు. ఇక్కడ నేను ఇంకా చాలా దూరం వెళ్ళాలనుకుంటున్నా. చూడండి, ఇక్కడ అయ్యప్ప హెచ్డి డిజిటల్ ఇలా చాలా ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఇలా చూస్తే మనం డోర్ అనేది ఓపెన్ ఉంది. ఇలా చాలా వరకు ఇలా కాంప్లెక్స్ అనేటివి తయారవుతున్నాయి. ఇలా చూడండి, వ్యాపారాలు ఇటు సైడ్ ఉండవు అని అనుకుంటారు. ప్రతి దానిలో వ్యాపారం చేసేటట్టుగా అయ్యింది. గల్లీ లోపల ఎవరు లేని గల్లీ లోపల కూడా ఒక్కొక్క షాపు రెండు మూడు షాపులు నాలుగు షాపులు వస్తున్నాయని చెప్పుకోవచ్చు. ఇది మామూలు విషయం కాదు. ఒకసారి ఇలా చూస్తే మనకు అపార్ట్మెంట్ కనబడుతుంది. అపార్ట్మెంట్ ఎలా ఉందో చూడండి, చాలా పెద్దగా ఉంది. ఇక్కడ ఈ అపార్ట్మెంట్ కొద్దిగా నేనైతే వెళ్ళబోతున్నాను. ఇది సంగతి. నవరంగ్ టాకీస్ దగ్గర చాలా వరకు చాలా మంది లేయలేదు, ఇంకా పడుకొనే ఉన్నారు.